Welcome to Waves Media Telugu. Madiga reservation పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా అధ్యక్షులు గుండాల నగేష్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఏదైతే కర్నూలు జిల్లాలో ఎంఆర్పీఎస్ టీఎం రమేష్ మాదిగను అన్యాయంగా హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని ప్రెస్ మీట్ ద్వారా పెట్టడం జరిగింది. ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కోట సుబ్బా మాదిగ తెలియజేశారు.
శిక్షలు పడేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలా. అదేవిధంగా ఏదైతే టిఎం రమేష్ కుటుంబం ఉందో ఆ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషన్ ప్రకటించాలి, 5 ఎకరాల భూమిని ప్రకటించాలి, ఆ కుటుంబంలో ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నా. మందా సాల్మన్ గారు చనిపోతే అరే ఈ జిల్లాలో పెద్ద ప్రమాదం వచ్చినట్టుగా, ఈ రాష్ట్రంలో ఏదో పెద్ద ప్రమాదం వచ్చినట్టుగా మాట్లాడి ఉరకలు పెట్టింది కదా. ఎందుకు టిఎం రమేష్ మాదిగ గురించి మాట్లాడరు ప్రతిపక్షాలు? నేను అడుగుతా ఉన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, టిఎం రమేష్ మాదిగను చంపినటువంటి వారి గురించి వెంటనే మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళకి వివరణ, వాళ్ళని కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ప్రతిపక్షాలను కూడా మేము కోరుతా ఉన్నాం. అదే.